Welcome to MCTV news. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా madanapalle లో వైసీపీ జెండా ఎగురవేద్దాం. రామసముద్రం మండల వైసీపీ శ్రేణులకు madanapalle నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పిలుపు. రామసముద్రం మండలంలో వైసీపీ నూతన కమిటీ సభ్యుల అభినందన సభలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, సమన్వయకర్త నిసార్ అహ్మద్. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో విశ్వం సిబిఎస్ఈ పాఠశాల విద్యార్థుల విజయ దుందుభి 100కు 100% తమ విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారన్న పాఠశాల ప్రిన్సిపాల్ రోస్లిన్ ప్రియా. రామసముద్రం మండలంలో గ్రామ స్థాయి నుంచి పార్టీ మరింత బలోపేతానికి కృషి చేయాలని, రాబోయే ఎన్నికలలో madanapalle వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని madanapalle వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ పేర్కొన్నారు. నేడు రామసముద్రం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన కమిటీ సభ్యుల అభినందన సభ రామసముద్రం టీటీడీ కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సమావేశానికి madanapalle వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వాల్మీకుల ఆరాధ్య దైవం వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. నిస్సార్ అహ్మద్ చేతుల మీదుగా నూతన కమిటీ సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ పార్టీ కోసం నిరంతరం కష్టపడే రామసముద్రం మండల నాయకులు కష్ట సమయంలో పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారని, వారికి ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే స్పందించి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో రామసముద్రం మండలం వైసీపీ కంచుకోట అన్నారు. ప్రతి కార్యకర్తకు పార్టీ ఆది నాయకత్వం గుర్తు పెట్టుకుని గౌరవం ఇస్తుందని అన్నారు. చాలామంది పార్టీకి పదవులు ఇవ్వడం జరిగిందని, త్వరలోనే మరింత మందికి పదవులు వస్తాయని స్పష్టం చేశారు.
జగనన్న 1.0లో మేము ఏం చేసామంటే ప్రజలకు ఎక్కువ దృష్టి సాగించాము, ప్రజల కోసమే చూసాము. నేను కార్యకర్తలకు కరెక్ట్ గా చేయలేకపోయినాను, నేను అనుకున్నంత చేయలేకపోయినాను, చాలా అన్యాయం వాళ్ళకు జరిగింది. కానీ ప్రజలకు మనం చేశాము. కానీ ఎక్కువ ఈరోజు ఇబ్బందులు పడుతున్నది మన కార్యకర్తలే. ప్రతి కాన్స్టిట్యున్సీ, ప్రతి మండలంలో కానీ ప్రతి చిన్న చిన్న కార్యకర్తలను టార్గెట్ చేసి ఈరోజు చేస్తున్నారు. ఖచ్చితంగా మేము ఈసారి వచ్చినప్పుడు 100% ఈసారి జగనన్న 2.0లో ఖచ్చితంగా మనం వచ్చిన కార్యకర్తలకే పెద్దపీట చేస్తాము అని చెప్పి ఖచ్చితంగా అన్ని మీటింగ్ లో కూడా మీరు అంతా వింటారు, సోషల్ మీడియాలో కూడా మీరు చూస్తున్నారు. జగనన్న 2.0 100% మీకే అంకితం చేస్తాను.
కాబట్టి మనం కూడా కలిసి కట్టుగా ఉండాలా. కలిసి కట్టుగా ఈసారి మనం చేస్తున్నామంటే రాబోయే దినాలు ఎప్పుడు అంధకారం ఉండదు. ఈ రోజు రాత్రి ఉంది, రేపు పగలు అనేది ఖచ్చితంగా వస్తుంది. మన రోజులు వస్తాయి, మన రోజులు వస్తాయి. అప్పుడు అన్ని రకాలుగా మనం నీట్గా నిలబడతాం, పార్టీ కోసం నిలబడతాం. ఆ చెట్టు నీడలో, జగన్మోహన్ రెడ్డి గారి నీడలో హాయిగా సంతోషంగా ఉన్నాం.
హలో.
ఈ మండలంలో కూడా ఎంత కలిసికట్టుగా అందరూ ఒక టీం వర్క్ గా చేస్తున్నారు.
नहीं रामसमुद्రం
ఎంత సంతోషం అవుతుందంటే మాకు ఈవెన్ ఈ కాన్స్టిట్యున్సీలో ఏదొచ్చినా కూడా ప్రయారిటీ వస్తుంది.
रामसमुद्రం में
మా గ్రామ సభలో మేము ఏ ఇష్యూ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా పార్టీ కోసం గట్టిగా నిలబడే వ్యక్తులు ఇక్కడ ఉన్నారు.
नहीं रामसमुद्రం
సీనియర్ నాయకులు స్టేజ్ మీద ఉన్నారు, ఇంకా ఉన్నారు, చాలా మంది వచ్చేతను మన పార్టీ కోసం నిలబడే వ్యక్తులు ఉన్నారు.
సరే.
అందువల్ల మనం కలిసికట్టుగా పనిచేస్తాము. 100% మన నరేష్ అన్న, మన సీనియర్ నాయకులు నరేష్ అన్న ఉన్నారు, లేక తిప్పాడి సార్ ఉన్నారు, ప్రతి ఒక్కరూ మనకు ఉన్నారు. మనం కలిసికట్టుగా మేము ఉంటాము. ఖచ్చితంగా ఈసారి మనం సత్తా ఈరోజు చాటుదాం. రాబోయే ఎన్నికల్లో కూడా అఖండ మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీని గెలిపించి మన సత్తా చూపించి మన రామసముద్రం మండలం ఏ రోజుకైనా వైఎస్ఆర్ సిపి ఖర్చు అని చెప్పి నిరూపిస్తామని సందర్భంగా మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇవ్వడానికి ధన్యవాదాలు.
క్రీడలు మనుషుల్లో ఐకమత్యాన్ని పెంపొందిస్తాయని Madanapalle Samarpan the worship Madanapalle soccer club సభ్యులు తెలిపారు. నేడు madanapalle మిషన్ కాంపౌండ్ నందు వేసవి సెలవుల్లో యువత పెడదారి పట్టకుండా madanapalle యునైటెడ్ సాకర్ టోర్నమెంటు ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ టోర్నమెంట్ ఈ నెల 14వ తేదీ నుండి 17వ తేదీ వరకు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు ఫుట్బాల్ మ్యాచ్లు జరుగుతాయని చెప్పారు. మొత్తం 12 టీములు ఈ టోర్నీలో తలపడుతున్నాయని, 17వ తేదీన ఫైనల్స్ జరుగుతాయని చెప్పారు.
ఫోటోనా నాయన? ఒక నిమిషం. Good morning everyone. This is Joel N Bob, Samarpan the worship band తరపున సమ్మర్ సాకర్ టోర్నమెంట్ 2025 14, 15, 16, 17 మే 2025 స్థానిక సిఎస్ఐ మిషన్ కాంపౌండ్ గ్రౌండ్ నందు జరుగుతున్నాయి. ఇందులో పాల్గొనడానికి మరి దాదాపు 12 టీంలు వస్తున్నాయి. 4 టీములు అవుట్ సైడ్ madanapalle, అలాగే మిగిలినటువంటి టీమ్స్ అన్నీ కూడా లోకల్గా madanapalle, PT college, sanatorium, Siddhangaripalli, Enuluvaripalli, అలాగే బయట నుంచి వస్తున్న టీమ్స్ వెల్లూరు, తిరుపతి, కడప, రేణిగుంట. సో ఈ టీమ్స్ అన్నీ కూడా ఒకరితో ఒకరు తలబడినవి ఉన్నాయి. ఈరోజు ఉదయమే ఇనాగ్రల్ జరిగింది. నెక్స్ట్ 3 డేస్ కూడా రసవత్తరంగా ఈ మ్యాచెస్ జరగనై ఉంటున్నాయి. మధ్యాహ్నం 2 మ్యాచ్లు, ఉదయం ఒక మ్యాచ్ జరగనై ఉంటున్నది. ఈ మ్యాచెస్, ఈ టోర్నమెంట్ మేము చేస్తున్నటువంటి మూల ఉద్దేశం యవనస్తులు మరి భయంకరమైనటువంటి చెడు అలవాట్లు అనగా తాగుడు, గాంజా, మరి బంగి, సిగరెట్లు ఇలాంటి అలవాట్లకు, గాంజాకి దూరంగా ఉండాలని, ఆరోగ్యకరమైనటువంటి జీవితాలు వారు జీవించాలన్నటువంటి ఉద్దేశంతో దేవుని దగ్గరికి మంచి అలవాట్లలోకి వారు నడిపింపబడాలన్నది మా యొక్క మూల ఉద్దేశం. సో దయచేసి మీరు అందరూ కూడా ఈ మ్యాచ్లకు వచ్చి వీక్షించి మమ్మల్ని అందరినీ కూడా మీరు ఎంకరేజ్ చేయాలని మేము కోరుతున్నాం. అలాగే ఈ యొక్క మ్యాచెస్కి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారైనటువంటి గౌరవనీయులు షాజహాన్ బాషా గారికి మా కృతజ్ఞతలు. అలాగే మదనపల్లి సాకర్ క్లబ్ వారు, then Annamayya district football association వారు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. సో వారిని అందరినీ బట్టి కూడా మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you so very much.
Madanapalle Shri Prasanna Venkataramana Swamy బ్రహ్మోత్సవాల్లో భాగంగా వేద పండితులు శాస్త్రోక్తంగా గరుడ పుష్కరిణిలో చక్రస్నానం వైభవంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఉత్సవ విగ్రహాలకు శ్రీ చక్రాన్ని ప్రత్యేక పూజలు, అభిషేకాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మొదటగా అర్చక స్వాములు శ్రీచక్రాన్ని తీసుకువెళ్లి పుష్కరిణిలో మునగడముతో భక్తులు పెద్ద సంఖ్యలో పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించారు.
నీళ్ళ దిగద్దు భాస్కరన్న.
यो वः शिवतमो रथस्तस्य भारयते हनः उषतीरिव मातरः तस्माहरङ्गमामभो यस्य क्षराशतिन्वथः आपोषण यथा च नः। ॐ शन्नो मित्रः शं वरुणः बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः। नमो ब्रह्मणे नमस्ते वायु त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमः पञ्चस्वधिकरणेषु अधिलोकमधिज्योतिषमधिविद्यमधिप्रथमध्यात्मं तामहं पृथिवी पूर्वरूपं द्यौरुत्तररूपम् आकाशः सन्धिः वायुः सन्धानम् इत्यधिलोकं दिशम् अग्निः पूर्वरूपम् आदित्य उत्तररूपम् आपः सन्धिः इत्यधिज्योतिषम् अताधिविद्यम् आचार्य రూపం అంతేవాస్యుత్తర రూపం విద్యా సంధి ప్రభజనగుం సంధానం ఇమస్య ప్రభేధయతే మహజితి తద్బ్రహ్మ సహాత్మా అంగాన్యన్యా దేవతాః భూరితి వాహయం లోకః భువ ఇత్యంతరిక్షం సుహరిత్యధౌ లోకః మహ ఇత్యాదిత్యః ఆదిత్యే భూరితి వాహగ్నిః భువ ఇతి వాయౌ సుహరిత్యనిర్విజ్ఞానపతిః ये धत्ततो భవని ఆకాశశరీరం బ్రహ్మ సత్యాత్మభ్రాణారామం మనః ज्योर्भिరపాంతరధిజాః అగ్నిర్వాయురాదిత్యశ్చంద్రమా నక్షత్రాణి ఆప పాంక్తేనైవ పాంక్తఘ్రస్పృణోతీతి ఓమితి బ్రహ్మ ఓమితీధగుం సర్వం ఓమిత్యేధరనక్రిహస్మభా అప్యోత్సభజే స్వాధ్యాయ ప్రభజనే ఏ వేది నాకో మౌద్గల్యః తద్ధితపస్తద్ధితపః అహం వృక్షస్య రేహివా కీర్తి పృష్టంగీ సత్యాన్న ప్రమథితవ్యం ధర్మాన్న ప్రమథితవ్యం కుశలాన్న ప్రమథితవ్యం భూత్యైన ప్రమథితవ్యం స్వాధ్యాయ ప్రవచనాభ్యాం న ప్రమథితవ్యం దేవపితృకార్యాభ్యాం న ప్రమథితవ్యం మాతృదేవో భవ పితృదేవో భవ. వెంకటేశ నమః. వరాహార శ్రీ వెంకటేశ నమః. ధూపం దీపం నైవేద్యం. మాధవార శ్రీ వెంకటేశ నమః.
ఏ నాగేంద్ర, ఆడికే ఆడని ఎత్తుకొని పోయి కొట్టి బకెట్లో ఏమైనా పోసుకుంటా.
గోవిందార శ్రీ వెంకటేశ నమః. విష్ణవే శ్రీ వెంకటేశ నమః. ప్రద్యుమ్నాథ శ్రీ వెంకటేశ నమః. అనిరుద్ధార శ్రీ వెంకటేశ నమః. నారసింహార శ్రీ వెంకటేశ నమః. పురుషోత్తమార శ్రీ వెంకటేశాయ నమః. విరంద పుండరీకాక్ష నమస్తే విశ్వభావనా నమస్తే పురుషేష మహాపురుష పూర్వజాయ ధూపయద్ధూపయిత్వా ధూపం ఆఘ్రాపయామి దీపం దర్శయామి.
గోవింద గోవింద.
ధూపం సడన్గా అంటించరండి అట్లా. లోకవినాశిన్యై నమః నమామి ధర్మనిలయా నమః కరుణా నమః లోకమాధవే నమః పద్మప్రియా నమః ప్రసన్నా నమః ప్రసాదాభిముఖీ ప్రధా నమః నవదుర్గా నమః ఓం సంతానలక్ష్మీ నమః ఓం విజయలక్ష్మీ నమః ఓం ఐశ్వర్యలక్ష్మీ నమః.
అదే నేను నువ్వే అనుకుంటాను.
నయమానామది దశాంగులం గురుకులం రూపం జగంధం మనోహరం కపిలాకృత సంయుక్తం ధూపోదం పరిగృహ్యత ధూపమా.
గ్రాభయామి దీపం దర్శయామి అర్ధిరా
గోవింద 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 గోవింద.
நான் பின்னே போறேன். எனக்கு தண்ணி கொடு. அந்த அண்ணாக்கு அஞ்சு போறேன். పనుకోండి యారు నెరిపారు சொல்லிட்டியா?
ಯಾರು పోలే పోలీసులు
పర్వాలియా? పోటుమా
ఎవరు నీళ్ళలో కాళ్ళు పెట్టకూడదు, ఇప్పుడే చెప్తాను. దేవుడి దిగాను.
గంగా సింధు సరస్వతీ యమునా గోదావరి నర్మదా కావేరీ సరయూ మహేంద్రతనయా చర్మణ్యతి వేదికా దయా గంధకీ పూర్ణా పూర్ణజలై సముద్ర సహిత కురువన్ జలేస్మిన్ సన్నిధిం గురు గంగాది సకల నదీ జల కుంకుమ సింధూరాన్ని సమర్పయామి. వస్త్రార్థ అలంకరణార్థ ఉపవీధార్థ ఆభరణార్థక అక్షతాని సమర్పయామి. నమస్తే భావన నమస్తే సురుడీఘేష మహాపురుష పూర్వజ. శ్రీలక్ష్మీనారాయణ సహస్రాక్ష సహస్రధార సభూమిం విశ్వతో భృత్వా అత్యరిత్తధ్వజాంగులం పురుషదేవేదగుం సర్వం. సర్వం జయతే. లక్ష్మీరమణ గోవింద, ఇందిరారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద.
కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో విశ్వం సిబిఎస్ఈ పాఠశాల అంగళ్ళు విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించారని, నూహా ముబారక్ 95% మార్కులు సాధించడం జరిగిందని ప్రిన్సిపాల్ రోస్లిన్ ప్రియా తెలిపారు. నేడు తంబళ్లపల్లి నియోజకవర్గం అంగుళ్ల వద్దనున్న విశ్వం సిబిఎస్ఈ పాఠశాల నందు విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ madanapalle పరిసర ప్రాంతాల్లోని సిబిఎస్ఈ పాఠశాలలకు సంబంధించి తమ పాఠశాలలో ప్రత్యేకమైన వసతులు ఉన్నాయని, క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు ఉన్నారని చెప్పారు. తమ పాఠశాలల్లో వివిధ సబ్జెక్టులకు సంబంధించి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ప్రదర్శనశాలలు, ప్లేగ్రౌండ్, లైబ్రరీ తదితర వసతులు ఉన్నాయని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో తమ విద్యార్థులు 100కు 100% ఉత్తీర్ణత సాధించారని, వీరిలో నూహా ముబారక్ 95% మార్కులు, లలిత్ సింగ్ 90% మార్కులు, చిద్లాస్య 89% మార్కులతో మొదట 3 స్థానాలు కైవసం చేసుకున్నారని తెలిపారు. విద్యార్థులు తల్లిదండ్రులు ఆలోచించి వారి పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు విశ్వం సిబిఎస్ఈ పాఠశాలలో తమ చిన్నారులను చేర్పించాలని విజ్ఞప్తి చేశారు.
I am very happy to share that our Vishwam School CBSE got centum result in both 10th and 12th CBSE board exam this year. In 10th, our top scorer Lasya Reddy got 480 out of 500, and she make us even more special that among other CBSE school in Madanapalle, we stand first place. In 12th, as it is a first ever batch, we got centum result and the top scorer Nuha got 479 out of 500. It is a great achievement among other reputed schools. We were very happy and thankful to all the teachers and parents for their tireless effort and commitment. We not only focus the academics and also we give specialization in co-scholastic development.
We are proud to say that we are bringing the students to uplift the society with full confidence. I wholeheartedly thank our management, our chairperson M. Prabhakar Reddy Garu, for giving us this opportunity to give the holistic development to this area people. In adding to this, dear parents, admissions are in progress, grade 1 to grade 12. Even 10th and 12th, direct admission is open only for the CBSE school students. We already proven that we are giving the best education. Please do come and visit us and join your kids. Thank you.
Hi, good morning to everyone. My name is K. Lalit Singh. I am from 12th standard MPC CS. I am from Burkal Kota, and today I am very happy to share that I have got the 90% in my 12th standard, and I would like to share my happiness with my teachers and our principal ma'am, because their efforts and the support they have given me and which helped me to score this much. And I would like to further go to the BTech agriculture because I like to go for the social service, and it is the main agriculture sector is the main of our India, and I would like to support the farmers. And instead of IT or AI, I would like to go to agriculture because it had a special place in India. And I would like to thank our chairman, sir, Sri M. Prabhakar Reddy Garu, who have helped me and my family economically and morally, who due as I got the first rank in 10th standard, they have provided me the 2 years of scholarship and free of cost education. And then I would like to thank our principal ma'am, who cared like my mother and who helped when I felt depressed. She helped me and supported me. And I would like to thank my faculty who have always behind me whenever I felt low and whenever I felt like an anxiety. They helped me. They told me that you can do anything if you believe. And their hard work and the hard work efforts they put us, like the study hours and the hard work, and I would like to thank them.
పాఠశాల విద్యాశాఖ విడుదల చేసిన జీవో 19లో మిగులు స్కూల్ అసిస్టెంట్లను మోడల్ ప్రైమరీ స్కూల్ హెచ్ఎంయులుగా కన్వర్షన్ చేయడం జరిగిందని, స్కూల్ అసిస్టెంట్లకు పై స్థాయి ప్రమోషన్లు ఇవ్వాలి కానీ ఈ రకంగా డీమోషన్ కల్పించడం ఏమాత్రం సరికాదని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. నేడు madanapalle పట్టణంలోని వారి కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నిర్ణయం ఉపసంహరించుకొని సమాంతరంగా తెలుగు మీడియంను కొనసాగిస్తూ విద్యార్థుల సంఖ్య 45 దాటితే రెండవ సెక్షన్గా పరిగణించి ఆ తర్వాత ప్రతి 30 మందికి మరొక సెక్షన్ కేటాయిస్తూ మిగులు స్కూల్ అసిస్టెంట్లను హై స్కూల్, యూపీ స్కూల్స్కు మాత్రమే కేటాయించాలని డిమాండ్ చేశారు. మోడల్ ప్రైమరీ స్కూల్ హెచ్ఎంలుగా ఎస్జీటీలకు పిఎస్హెచ్ఎంలుగా ప్రమోషన్లు ఇచ్చి భర్తీ చేయాలని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాలాజీ డిమాండ్ చేశారు.
బంధువులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం గురించి నరసింహ సార్ గారు కావచ్చు, మన కొండారెడ్డి సార్ కావచ్చు, స్పష్టంగా చెప్పడం జరిగింది. 1982లో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాన్ని స్థాపించుకునే రోజుకే ఈరోజు మనం చెప్పుకునేటటువంటి సంఘాలన్నీ కూడా ఉన్నాయి, ఉపాధ్యాయ రంగంలో పనిచేస్తున్నాయి. కొన్ని సమస్యలు పరిష్కరించి కూడా ఉన్నాయి, పరిష్కరించాయి కూడా. అయినప్పటికీ అన్ని ఉపాధ్యాయ సంఘాలు ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఒకటి ఉండాలి అని ఎందుకు ఆలోచించామంటే, అదే ఏవైతే దేశ వ్యతిరేక శక్తులు మనం యాంటీ బ్రేకింగ్ నేషనల్ ఫోర్సెస్ అంటామో, ఎప్పుడైనా కూడా కమ్యూనిజం అనేది దేశ వ్యతిరేకతే. మీరు బాగా గమనించినట్లయితే మనం అందరం కూడా విజ్ఞులు, మనం ఉపాధ్యాయులు, సమాజం మీద కొంత అవగాహన కలిగినటువంటి వారు. వారు ఏ సమయంలో ఏ రకంగా వాళ్ళు స్పందిస్తారో ఒకసారి మనం బాగా వింటే మనకు అర్థమైపోతుంది వాళ్ళ యొక్క మనసులో ఏముందని. ఎప్పుడైనా కూడా వారు భారతదేశానికి వ్యతిరేకమే. మరి అలాంటి దేశ వ్యతిరేక శక్తులే సంబంధించినటువంటి సంఘాలే మన దేశ భవిష్యత్తు.
Madanapalle పట్టణంలోని స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు ఈ నెల 25వ తేదీన యూరాలజీ, ఆంకాలజీ విభాగాలకు సంబంధించి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని ఆలయ వైద్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో డాక్టర్లు వెంకటరమణ, అనిల్, ఆదర్శ్, కృష్ణతేజ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల కోసం ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా ఈ నెల 25న తేదీన యూరాలజీ మరియు ఆంకాలజీ విభాగాలను సంబంధించిన ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సో అందరికీ నమస్కారం. స్వాస్థ్య హాస్పిటల్స్ శ్రీఎం గురువు గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఆసుపత్రి ఇది. గత 2 సంవత్సరములుగా madanapalle పుర ప్రజలకు చేస్తున్నటువంటి సేవలు మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ హాస్పిటల్లో బ్రాడ్ స్పెషాలిటీస్ అంటే general medicine, general surgery, obstetrics and gynaecology, paediatrics, dental and orthopaedics services full ఫ్లెడ్జ్డ్గా నడుస్తున్నాయి. దాంతోపాటు 24 అవర్స్ ఎమర్జెన్సీ సర్వీసెస్, తర్వాత ఫిజియోథెరపీ కూడా చక్కగా నడుస్తుంది. ప్రతి ఇన్ని సేవలన్నీను చాలా వరకు ఫ్రీ సేవలు అందిస్తున్నారు. కాబట్టి పుర ప్రజలందరూ ఇక్కడ ఉన్నటువంటి స్పెషలిస్ట్ సేవల్ని వినియోగించుకోవాలని చెప్తున్నాం. ఇది కాకుండా ఈవేళ మళ్ళీ బ్రెయిన్ అండ్ స్పైన్ క్యాంప్ ఇక్కడ నడుస్తుంది. దీనిలో చాలామందికి స్ట్రోక్ ఉన్న వాళ్ళకి, హెడేక్స్ ఉన్న వాళ్ళకి, మైగ్రేన్ వాళ్ళకి, నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్, తర్వాత పెరాలసిస్, తర్వాత పార్కిన్సన్స్ డిసీజు, వీళ్ళందరికీను చాలామందికి అనుకూలంగా అయింది. పరీక్షలు అవ్వడము, ఆ డయాగ్నోసిస్ చేయడము, దానికి అనుకున్నటువంటి ట్రీట్మెంటు, ఫిజియోథెరపీ అని ఇవ్వడం జరిగింది. చాలామంది నియర్లీ 50 పీపుల్ దాకా ఈ క్యాంపులో బెనిఫిట్ పొందారు. దీనితో పాటు 25వ తేదీ ఈ నెల 25వ తేదీ ఆదివారం ఆంకాలజీ మరియు యూరాలజీ క్యాంప్ నడుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బేసిక్ స్పెషాలిటీసే కాకుండా బెంగళూరు నుంచి స్పెషలిస్ట్ వచ్చి ప్రతి వారం ఏదో ఒక క్యాంప్ చేస్తున్నారు. దాంట్లో బ్రెయిన్ క్యాంప్కి నేను వస్తున్నాను, తర్వాత కార్డియాలజీకి వైదేహి నుంచి వస్తున్నారు, అలాగే యూరాలజీ, ఆంకాలజీ డాక్టర్స్ కూడా వస్తున్నారు, కాబట్టి ఆబ్స్టెట్రిక్స్ గైనకాలజిస్ట్ కూడా స్పెషలిస్ట్ కూడా వస్తున్నారు. ఇలాంటి క్యాంప్స్ జరుగుతుంది. దాంతోపాటు హై అండ్ డెంటల్ క్యాంప్స్ కూడా ఇక్కడ నడుస్తున్నాయి. ఈ 25వ తారీఖున యూరాలజీ అండ్ ఆంకాలజీ క్యాంప్ జరుగుతుంది. ఈ స్పెషలిస్ట్ నెలకు ఒకసారి వచ్చి ఈ పేషెంట్ ఇక్కడ చూడడం వల్ల ఒకటి డయాగ్నోసిస్ జరుగుతుంది త్వరగా. వీళ్ళందరూ అంత దూరం అక్కడికి రాకుండా ఇక్కడే వాళ్ళకందరికీ వైద్య సదుపాయాలు జరిపించడం కల్పించబడింది హాస్పిటల్లో. కాబట్టి స్వాస్థ్య హాస్పిటల్లో సర్వీసెస్ దినదినం అభివృద్ధి చెందుతున్నాయి. లాస్ట్ మంత్ ఆల్మోస్ట్ 1500 పీపుల్కి సహాయం చేయబడింది వైద్య సదుపాయాలతోటి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సౌకర్యాన్ని వినియోగించుకుంటే ఎక్కువ ఎక్కడికో వెళ్లకుండా మీ ఊరిలోనే మీ ఇంటి దగ్గరే మీకు ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి వైద్య సదుపాయాలని వినియోగించుకోవచ్చు.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. ఎన్నికలు ఎప్పుడు జరిగినా madanapalle లో వైసీపీ జెండా ఎగురవేద్దాం. రామసముద్రం మండల వైసీపీ శ్రేణులకు madanapalle నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పిలుపు. రామసముద్రం మండలంలో వైసీపీ నూతన కమిటీ సభ్యుల అభినందన సభలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, సమన్వయకర్త నిసార్ అహ్మద్. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో విశ్వం సిబిఎస్ఈ పాఠశాల విద్యార్థుల విజయ దుందుభి 100కు 100% తమ విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారన్న పాఠశాల ప్రిన్సిపాల్ రోస్లిన్ ప్రియా. ఈ వార్తలకు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు.